ఫోన్ సైలెంట్లో పెట్టండి స్వామి. ఎవరు?
ఫోన్లు సైలెంట్లో పెట్టండి. రాజీవ్ రంజన్ మిశ్రా.
అవును. ఓకే. ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణకు చట్టబద్ధత కల్పించడంలో భాగంగా సుప్రీంకోర్టు తీర్పును అధ్యయనం చేసి తదుపరి వర్గీకరణ అమలు చేయడం కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గౌరవ చంద్రబాబు నాయుడు గారు రిటైర్డ్ ఐఏఎస్ అధికారి గౌరవ రాజీవ్ రంజన్ మిశ్రా ఆధ్వర్యంలో ఏకసభ్య కమిషన్ నియమించడాన్ని మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి స్వాగతిస్తున్నది. మేము ముఖ్యమంత్రి గారిని కలిసిన కొద్ది రోజుల్లోనే ఇచ్చిన మాట ప్రకారం కమిషన్ నియమించిన గౌరవ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు చెప్తున్నాం. ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణను ముందుకు తీసుకెళ్లడంలో భాగంగా త్వరగా వర్గీకరణ ప్రక్రియను పూర్తి చేయాలని, అందుకు అనుగుణంగా తదుపరి చర్యలు వెంటనే తీసుకోవాలని మేము గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని కలిసి మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అది నవంబర్ 5న మేము గౌరవ ముఖ్యమంత్రి గారిని కలిశాం.
ఆ రోజే హామీ ఇవ్వడం జరిగింది. త్వరగా వర్గీకరణ ప్రక్రియను వేగవంతం చేయడం కోసం ఒక ఏకసభ్య కమిషన్ నియమిస్తామని, అది త్వరలోనే నియమిస్తామని, అదే సమయంలో కమిషన్ నివేదికను త్వరగా రప్పించడం కోసం ప్రభుత్వం కట్టుబడి ఉన్నదని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు మా ప్రతినిధి బృందంతో చెప్పిన దాని ప్రకారమే ఏకసభ్య కమిషన్ నియమించడం జరిగింది. సీనియర్ ఐఏఎస్ అధికారి, దేశంలో ఒక గౌరవ స్థానంలో ఉండబడే ఒక కమిషన్కి సంబంధించిన నేతృత్వం వహిస్తున్న పెద్దలు రాజీవ్ రంజన్ మిశ్రా గారి ఆధ్వర్యంలో చేపట్టబోయే ప్రతిదానికి ఎంఆర్పీ సపోర్ట్ ఇస్తుంది. మా ఆవేదనను తన ముందు చెప్పడం కోసం, మాకు జరిగిన అన్యాయాన్ని ఆధారాలతో సహా మరొకసారి కమిషన్ ముందు ప్రదర్శిస్తాం, ఆధారాలు చూపెడతాం. ఖచ్చితంగా మాకు న్యాయం జరుగుతుందని, సంపూర్ణంగా న్యాయం జరుగుతుందని చెప్పి మేము ఆశిస్తున్నాం. అదే సమయంలో ఇటు ప్రభుత్వానికి, అంటే గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, కమిషన్ ఏకసభ్య కమిషన్ చైర్మన్గా నియమించబడ్డ గౌరవ రిటైర్డ్ ఐఏఎస్ అధికారి రాజీవ్ రంజన్ మిశ్రా గారికి మా వైపు నుంచి ముందుగా ఒక అప్పీల్ చేస్తున్నాం. కమిషన్ చైర్మన్గా బాధ్యతలు చేపట్టిన రోజు నుంచి 2 నెలల లోపు కమిషన్ నివేదిక ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం కోరినట్టుగా మీడియా ద్వారా చూశాం. ఆ 2 నెలల కాలాన్ని మినిమం ఒక నెల రోజుల్లో నివేదిక వచ్చే విధంగా ప్రభుత్వం మరియు కమిషన్ చొరవ తీసుకోవాలని, అందుకు అనుగుణంగా ముందుకు సాగాలని చెప్పి నేను రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా. అదే సమయంలో కమిషన్ చైర్మన్ గారికి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా. సుప్రీంకోర్టు తీర్పును అధ్యయనం చేసి వర్గీకరణను ఎలా అమలు చేయాలనే విషయంలో హర్యానా ప్రభుత్వం కూడా ఒక కమిషన్ వేసింది. అది ఎస్సీ కమిషన్ వేయడం జరిగింది. ఆ ఎస్సీ కమిషన్ నివేదిక 10 రోజుల్లోనే రాష్ట్ర ప్రభుత్వానికి అందించినట్టుగా హర్యానా ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. ఆగస్టు 8న, ఆగస్టు 1న సుప్రీంకోర్టు తీర్పు వచ్చింది. ఆగస్టు 8న ఎస్సీ కమిషన్ హర్యానా ప్రభుత్వం వేసింది. కమిషన్ నివేదిక ఆగస్టు 18కి సమర్పించడం జరిగింది. అదే రోజు కమిషన్ నివేదికను ఆమోదిస్తున్నట్టుగా హర్యానా క్యాబినెట్ నిర్ణయం కూడా తీసుకున్నది. దాన్ని దృష్టిలో పెట్టుకొని కమిషన్ కనీసం ఒక నెల రోజుల గడువులోపు ఎస్సీ వర్గీకరణ మీద అధ్యయనాన్ని పూర్తి చేసి తదుపరి నివేదిక త్వరగా ఇవ్వగలిగితే రాష్ట్రంలో ఉండబడే లక్షలాది మంది నిరుద్యోగులకు వాళ్ళ ఆశలకు న్యాయం చేసినట్టు అవుతుంది. ఒక మాదిగ బిడ్డల, మాదిగ ఉపకులాల బిడ్డల నిరుద్యోగులకే కాకుండా ఆంధ్రప్రదేశ్లో ఉండబడే అన్ని వర్గాల బిడ్డలు, అన్ని వర్గాలకు సంబంధించిన నిరుద్యోగులు త్వరగా నోటిఫికేషన్లు రావాలని, త్వరగా మాకు ఉద్యోగ అవకాశాలు దక్కాలని చెప్పి లక్షలాది మంది నిరుద్యోగులు కూడా తదుపరి నోటిఫికేషన్ల కోసం ఎదురు చూస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకోవడానికి ప్రయత్నం చేసింది. అది మాదిగల మీద, మాదిగ నిరుద్యోగుల మీద పెద్ద మనసుతో తీసుకున్న నిర్ణయం. అది ఎస్సీ వర్గీకరణ పూర్తి అయ్యేంత వరకు, ఎస్సీ వర్గీకరణ మీద వేసిన కమిషన్ రిపోర్ట్ ఇచ్చేంత వరకు, వర్గీకరణ మీద ముందుకెళ్లేంత వరకు ఎలాంటి నోటిఫికేషన్లు ఇవ్వమని చెప్పి అటు ముఖ్యమంత్రి గారు గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు, రాష్ట్ర విద్యాశాఖ మంత్రులు గౌరవ సోదరులు లోకేష్ గారు కూడా స్పష్టం చేయడం జరిగింది. అంటే వర్గీకరణ లేకుండా ఉద్యోగ నియామకాలు చేపట్టినా, నోటిఫికేషన్లు ఇచ్చినా మాదిగలకు అన్యాయం జరుగుతుందనే విషయం గౌరవ ముఖ్యమంత్రి గారికి తెలుసు కనుక, సోదరులు గౌరవ మంత్రివర్యులు లోకేష్ గారు కూడా తెలుసు కనుక, మాదిగ నిరుద్యోగులకు న్యాయం చేయడం కోసమే, మాదిగ ఉపకులాల నిరుద్యోగులకు న్యాయం చేయడం కోసమే వర్గీకరణ జరిగినాకనే నోటిఫికేషన్లు ఇస్తామని చెప్పడం అనేది మేము హర్షిస్తున్నాం, అభినందిస్తున్నాం, ధన్యవాదాలు కూడా చెప్తున్నాం. కానీ అన్ని వర్గాలకు సంబంధించిన నిరుద్యోగులు త్వరగా నోటిఫికేషన్ రావాలని చెప్పి, వర్గీకరణ జరిగినాకనే నోటిఫికేషన్ ఇవ్వాలని చెప్పి మాదిగ నిరుద్యోగులు కోరుకోవడంలో అర్థం ఉన్నది. అందుకు అనుగుణంగా నిర్ణయం తీసుకోవడంలో కూడా మేము స్వాగతిస్తున్నాం, అభినందిస్తున్నాం. మా ఆవేదనను సరిగా అర్థం చేసుకున్నందుకు మేము అభినందిస్తున్నాం, అర్థం చేసుకునే ముఖ్యమంత్రి కాబట్టి. కానీ అన్ని వర్గాల నిరుద్యోగులు కూడా ఎదురు చూస్తున్నారనే విషయం మర్చిపోకుండా తదుపరి నోటిఫికేషన్లు త్వరగా రావాలంటే వర్గీకరణ రిపోర్టు త్వరగా రావాలి కనుక ఆ నివేదిక త్వరగా వచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకోవాలి. కమిషన్, ఏకసభ్య కమిషన్ చైర్మన్గా నియమించబడ్డ గౌరవ రాజీవ్ రంజన్ మిశ్రా గారు కూడా ఈ విషయంలో మనసులో పెట్టుకొని త్వరగా నివేదిక ఇవ్వడానికి, తదుపరి వర్గీకరణ చర్యలు చేపట్టడానికి సహకరించాల్సిందిగా పెద్ద మనసు చేసుకొని కొంత.